జనక మహారాజు గారు 19 రోజులు విన్నా కూడా తృప్తి చెందల. కార్తీక మహాత్మ్యాన్ని మళ్ళీ మళ్ళీ వినాలి అనే ఆలోచన ఆయనకు కలిగింది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దాని యందు ఆసక్తి ఉంటుంది. కొంతమందికి సినిమాల పిచ్చి, ఒక సినిమా 10 సార్లు చూస్తుంటారు. కొంతమందికి తిండి పిచ్చి, ఒకే పదార్థం 10 సార్లు వండుకు తింటూ ఉంటారు. అట్లాగే భగవంతుని గుణముల యందు రుచి కలిగిన వాడికి ఆ గుణాలు ఎన్నిసార్లు విన్నా ఇంకా వినాలనిపిస్తుంది. అలాంటి ఆసక్తితోటి జ్ఞాని అయినటువంటి జనక మహారాజు గారు కార్తీక మహాత్మ్యం చెప్పు, ఇంకా నాకు తృప్తి కలగలేదు అని మహర్షిని అడిగితే, ఇప్పుడు వశిష్ఠ మహర్షి చెప్పబోతున్నాడు కార్తీక మహాత్మ్యం గురించి. నాకు తెలిసినవి నేను చెప్పాను, పెద్దల వల్ల విన్నవి చెప్పాను. ఇప్పుడు అగస్త్యుడు, అత్రి ఇద్దరు మహానుభావులు. వీళ్ళు సప్తఋషుల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళు. అగస్త్యుడు అసామాన్యుడు, అత్రి అంతకంటే అసామాన్యుడు. అగస్త్యుడు కొంచెం శాపాలు పెడతాడనే భయం ఉంది. అత్రికి అటువంటి శాపాలు పెట్టినటువంటి చరిత్ర ఎక్కడా అత్రి మహర్షిని గురించి మనకు కనపడటం లేదు. అసలు ఏ గుణము లేనటువంటి వాడు త్రిగుణాలలో, అందుకనే ఆయన్ని అత్రి అన్నారు. ఇప్పటికి కూడా కొంతమంది వస్తే అగస్త్యపాదం పెట్టాడంటారు, అంటే కదలడు అని అర్థం. అగస్త్యుడికి మొదటి నుంచి తన పని అయ్యే వరకు వెళ్ళే లక్షణం లేదు. అందరిలో చాలా తక్కువ చిన్నవాడుగా కనపడ్డా ఇప్పటి భాషలో అణుబాంబు లాంటి వాడు. అటువంటి వాళ్ళిద్దరికీ జరిగినటువంటి సంభాషణ చెప్తున్నాను. అత్రి మహర్షి చెప్తున్నాడు, కార్తీక మహాత్మ్యం చాలా గొప్పది. ఓ మహర్షి, హరి సత్కథలు వినాలి ఈ కాలంలో. అంటే అగస్త్యుడు అంటున్నాడు, హరి సత్కథ కానీ శివ సత్కథ కానీ బ్రహ్మకథ కానీ ఏదైనా భగవంతునికి సంబంధించింది వినటంలో తప్పు లేదు. కానీ ఒక్కటి చెప్తున్నాను విను. సద్ధర్మశ్రవణే కాల కార్తీక కీర్తిత సకృత్. అసలు ఏ దేవుడు అనేది కాదు ముందు నువ్వు ఆలోచించవలసినది. కార్తీక మాసము ధర్మాలు వినటానికి అనువైనది. అసలు ఎంత చిత్రమైన విషయం చూడండి. ధర్మాన్ని ముందు తెలుసుకుని, తెలుసుకున్న ధర్మాన్ని ఆచరిస్తే పరమాత్మ తనంతట తాను మన దగ్గరకు వస్తాడు. ఎందుకని? ధర్మానికి ప్రభువు ఎవరు? అచ్యుతుడు. ఎప్పుడైతే ధర్మానికి ప్రభువు అచ్యుతుడో ఆ ధర్మం తెలుసుకుని ధర్మపాలన చేసే వాళ్ళ దగ్గరికి ఆ స్వామి వచ్చేస్తాడు. మరి ఆ ధర్మం తెలుసుకోవాలి అంటే ఏ సమయం అనుకూలమైనది? karthika masam పరమేశ్వరుడికి చాలా ఇష్టమైనదని లోకంలో బాగా ప్రసిద్ధిని పొందింది గనక, పరమేశ్వరుడు సర్వజ్ఞుడు, మహాభాగవతుడు, విష్ణు భక్తుడైనందువలన ఈ కాలంలో జ్ఞానాన్ని కనుక మనం తెలుసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పాడు.
నువ్వు వేసినటువంటి ప్రశ్న పాపాలని పోగొట్టేటటువంటిది. అసలు కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు. నారోగ్య సమముత్థానం నదేవ కేశవాత్పరం. ఎవరికైనా ఏమిటి గొప్పది అని మనం ప్రశ్న వేస్తే ఆరోగ్యం అండి. ఆరోగ్యంతో సమానమైనటువంటి స్థానం మరొకటి లేదు. మనం తెలియక ఇప్పుడు కోట్లుంటే జబ్బు వస్తే నయం చేసుకోవచ్చు అనే ఆలోచన వస్తున్నది. అసలు కోట్లు కాదు కావలసినది మనకి, ఆరోగ్యమే మహాభాగ్యము అని ఏనాడో పెద్దవాళ్ళు దిద్దబెట్టేవాళ్ళు కాపీ రాత పుస్తకాలలో. ఆ ఆరోగ్యం మహాభాగ్యమైనటువంటిది మనకు అందిస్తుంది ఈ కార్తీక మాసం. ఆరోగ్యంతో సమానమైనటువంటి ధనం లేనట్లే, కేశవుడితో సమానమైనటువంటి దైవం లేనట్టే, స్నానము, దీపము, పూజనము ఇవన్నీ ఎవరి గుళ్ళో చేయాలి అన్నాడు. మధుద్విష విష్ణు భక్తుడి, విష్ణువు ఉన్నటువంటి ఆలయాలలో చేయాలి. అలా చేసినట్లయితే ఏంటి ఫలితం వస్తుంది? అలా చెయ్యకపోతే ఫలితం ఏంటి? ధర్మాన్ని తెలుసుకుంటే లాభం ఏంటి? ధర్మాన్ని తెలుసుకోకపోతే నష్టం ఏమిటి అన్న ప్రశ్నలు ఉదయిస్తే నీకు ఒక కథ చెప్తాను, కథంతా విన్న తర్వాత నీకే తెలుస్తుంది అన్నారు. సరే, చెప్పటం మొదలుపెట్టారు. పూర్వకాలంలో కథ, ఈనాటిది కాదిది, త్రేతాయుగానికి సంబంధించినటువంటి కథ. త్రేతాయుగంలో సూర్యవంశంలో పురంజయుడు అనే పేరు కలిగినటువంటి ఒక రాజుగారు ఉన్నారు. ఆయన అయోధ్య నగరాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అయోధ్య అంటే మనకు గుర్తొచ్చేది దశరథుడు, తర్వాత రామచంద్రుడే. ఇంకా మిగిలినటువంటి రాజులు ఎవ్వరూ కూడా అయోధ్యాధిపతులు మనకి గుర్తుకి రారు. ఆయన చాలా చక్కటివాడు. కొంచెం కాలం చక్కగా ధర్మబద్ధంగా ప్రజలని పరిపాలించాడు. ఎప్పుడైతే ధర్మబద్ధంగా ప్రజలని పరిపాలిస్తున్నాడో అప్పుడు రాజ్యం సుభిక్షంగా ఉంది, పంటలు బాగా పండినాయి. రాజు ధర్మాత్ముడు కాకపోతే స్వతసిద్ధంగా పంట పండదు. ఏమండి, మరి ఈనాడు పండుతున్నాయి అనుకుంటున్నాం. ఈనాడు మనం కృత్రిమంగా పండిస్తున్నాం కానీ సహజంగా పంటలను పండించటం లేదు. ఆయన చక్కగా ఉన్నప్పుడు పంటలు పండి బోలెడు ధనం వచ్చింది, ధనాగారం అంతా నిండిపోయింది. ఎప్పుడైతే ధనం వచ్చిందో ధనమెచ్చిన మదమెచ్చును, మహారాజు అయ్యేది ఎవరైనా అయ్యేది, వాళ్ళకి కలిగేది ఏమిటి అంటే ఐశ్వర్య మదం వచ్చేసింది. నేనే గొప్పవాణ్ణి, నాలాంటి రాజులు లేరు అని ఆయనకి ఆయనే అహంకరించాడు. ఈ అహంకారం వల్ల బుద్ధి నశించింది. పరాక్రమం ఉన్నది సద్వినియోగం కావటంలా. పరాక్రమము పరులను ఆక్రమించుట ఆ పదానికి అర్థం. పరులెవరు? శత్రువులు. శత్రువుల మీద మన ప్రతాపం చూపించాలి కానీ బలహీనుల మీద మన ప్రతాపాన్ని చూపించకూడదు. సత్యం లేదు, శౌచం లేదు, పైగా దేవతల భూములు, బ్రాహ్మణుల భూములు అపహరిస్తున్నాడు. పూర్వకాలం శాసనం ఈ దేవ బ్రాహ్మణ భూములను వదిలిపెట్టి పన్ను వేసేవాళ్ళు. ఎందుకని? దేవతల దగ్గర సుంకం తీసుకోకూడదు, దేవతలని నిరంతరం అర్చించి బ్రహ్మజ్ఞాన సంపన్నులైన బ్రాహ్మణుల ఆస్తి జోలికి పోకూడదు. వాళ్ళు రోజు తపస్సు చేసి మనకి ధారపోస్తుంటే మనం బ్రతుకుతున్నామన్న వివేకం కొంతమంది రాజులకు ఉంది. ఆ వివేకాన్ని కోల్పోయిన రాజు కనుక ఈ పురంజయుడు వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచుకుని వాళ్లకున్నటువంటి భూములన్నింటినీ కూడా ఆక్రమించాడు. అతి లోభి. ఇక లోభికి చెప్పేది ఏముంది, వాడు తినేది కూడా మానేసేంతవంటి స్థాయికి ఎదుగుతాడు. ఇవాళ అన్నం తింటే అమ్మో అయిపోతుంది అనుకునే స్థితి తప్ప, అన్నం తింటే నాకు శరీరం నిలుస్తుంది, నేను మంచి పని చేద్దాం అన్న ఆలోచన వాడికి రానే రాదు. ఆ లోభంతో మనస్సులో క్రౌర్యం, వాడి దగ్గర 10 రూపాయలు ఉన్నాయా వాడిని చంపేసి ఆ 10 మనం తీసుకుందాం అనే దుర్బుద్ధి పుడుతున్నది. స్వర్ణస్థేయ జనప్రియ, దొంగతనం, బంగారాన్ని దొంగిలించటంలో బాగా ఆరితేరాడు. ఇలా ఎప్పుడైతే అధర్మాత్ముడై సాగినంతకాలం అద్భుతంగా సాగిస్తున్నాడో రాజుకు ఎదురు చెప్పటానికి ఎవరూ ముందుకు రావటం లేదు. ఆ నగరంలో వాళ్ళందరికీ భయం చెబితే ఎప్పుడు కూడా యథార్థవాది లోక విరోధి అని ఒక సామెత ఉంది. నిజం చెప్పకూడదు. అబద్ధాన్ని చెబితే నిజంగా నమ్ముతారు, నిజాన్ని చెబితే ఇది నిజమేనా అని ప్రశ్నిస్తారు. అది లోక లక్షణం. ఇలా కాలం గడిచింది. సరే, ఎప్పుడూ కూడా కాలం ఒక రకంగా ఉండదు మనకి. అనుకూలంగా ఉన్నప్పుడు బాగా ఉంటుంది, ప్రతికూలమైతే అదే పాము అయి కాటేస్తుంది, తాడు పామై కరిచింది అంటారు. ఎప్పుడైతే ఈయన అధర్మాత్ముడయ్యి మత్తిల్లి ఉన్నాడో ఈయన సామంతరాజులందరూ ఒక చోటికి చేరారు. ఎక్కువ సైన్యం ఉన్నప్పుడు ఒక్క బలవంతుడేం చేయలేడు. అందుకనే సుమతి శతకంలో బలవంతమైన సర్పము చలి చీమల చేత చిక్కి చావదే సుమతి. ఇంత పొడుగ్గా ఉన్నాను, ఇంత పెద్దదాన్ని నేను కరిగితే చస్తారనుకుంటుంది పాము. దాని పుట్టలో చేరి కొన్ని వేల చీమలు ఒక్కసారిగా కుడితే ఈ చీమలు చావవు, పాము చచ్చిపోతుంది. అలా చీమల వంటి సామంతరాజులందరూ ఒక చోటికి చేరారు. చక్కగా ఆలోచన చేసుకున్నారు. వాళ్ళందరూ రథ గజ తురగ పదాతి సైన్యాన్ని సమకూర్చుకున్నారు. అయోధ్యానగరం దగ్గరికి వచ్చారు. అయోధ్యానగరం చుట్టూ డేరాలు వేసుకున్నారు. వేసుకుని విడిది చేశారు. చుట్టూ ముట్టడించటానికి సిద్ధపడ్డారు. పురంజయ పురాతూర్ణం నిశ్చక్రామ బలాన్విత. సరే, ఎటువంటి వాడైనా తన పురాన్ని ముట్టడించటానికి శత్రువులు వచ్చారు అని తెలిస్తే వెంటనే యుద్ధానికి వెళ్ళాలి. ఈ పురంజయుడు కూడా విషయం తెలుసుకున్నాడు, వెళ్ళాడు, చూశాడు. అన్ని రథాలు, ఏనుగులు, గుర్రాలు, సైన్యం చక్కగా జెండాలు రెపరెపలాడుతున్నాయి. వాళ్ళందరినీ చూశాడు. వెంటనే శరశరాసనాలు తీసుకున్నాడు. తన అశ్వాలని, రథాలని, గజాన్ని అన్నింటినీ సిద్ధం చేసుకున్నాడు. వాళ్ళ శిబిరాల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఓ పెద్ద సింహగర్జన చేశాడు.
చూడండి, వాళ్ళేమో నిశ్శబ్దంగా ఒక వ్యూహం ప్రకారం వచ్చి చక్కగా చుట్టూ కూర్చున్నారు. ఏ వైపుకు వెళితే ఆ వైపు ముట్టడించడానికి సిద్ధంగా వాళ్ళుంటే, ఈయన ఒక్కడు అప్పటికప్పుడు సైన్యాన్ని తీసుకుని వెళ్ళటం. అంటే ముందుగా అనుకుంటే సైన్యాన్ని సమాయత్తం చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు సైన్యం సమాయత్తం కాదు. సైనికులు ప్రతిరోజు అభ్యాసం చేస్తూ ఉండాలి, వ్యాయామం చేస్తూ ఉండాలి. వాడు నిద్రలో లేవగలగాలి, అన్నం తింటున్నా లేచి వెళ్ళిపోవాలి, లేదా తినకపోయినా ఉండగలగాలి, ప్రాణం ఇవ్వడానికి వెనుకాడకూడదు. అటువంటి స్థితిలో సైనికులు ఉండాలి కనుక సైనికులకి ఎప్పుడో యుద్ధం వస్తుందని ఇన్నాళ్ళు వీళ్ళని పోషించాలా అంటే పోషించాలి. ఆ యుద్ధం వచ్చినప్పుడు వీళ్ళని రక్షించేది సైనికులే కనుక. భేరీతూర్య నినాదైశ్చ శంఖగోముఖ కోటిభిః వెళ్ళాడు. ఓ బీరాలాపాలు పలుకుతున్నాడు బ్రహ్మాండంగా. అంటే మనం చెప్పుకుంటే బాగుండదేమో కానీ అరిచే కుక్క కరవదని ఒక సామెత ఉంది. వాళ్ళందరూనేమో నిశ్శబ్దంగా డేరాల్లో ఉన్నారు. వీడు మాత్రం చాలా అట్టహాసంగా వెళ్ళాడు. అంటే వాడి కేకలకే కొంతమంది చనిపోతారు, లేదా మిగిలిన వాళ్ళు భయపడి వెళ్ళిపోతారు అని ఆ పురంజయుడి యొక్క ఆలోచన. మనకి రాజ్యాన్ని పరిపాలించడానికి కూడా రాజనీతి శాస్త్రం ఒకటి ఉంది, చాలా అమోఘమైన శాస్త్రం ఉంది. అలాగే చాణక్యుడు రాశాడు ప్రపంచం ఎలా ఉండాలో తెలుసుకోవటానికి చాణక్య నీతి సూత్రాలు. చిన్నప్పుడు వీళ్ళకి యుద్ధాలలో కూడా అనేక రకాలు ఉంటాయి. కూట యుద్ధాలు, మాయా యుద్ధాలు, మరి కనపడకుండా చేసే యుద్ధాలు, అవన్నీ కూడా నేర్చుకోవాలి. ఒకప్పుడు నేర్చుకుని ఉన్న మదోన్మత్తుడై మరిచిపోయినటువంటి అహంకారపూరితుడైనటువంటి ఈ పురంజయుడు అనేటువంటి రాజు అట్టహాసపూర్వకంగా డేరాల దగ్గరికి వెళ్ళాడు. మరి డేరాల దగ్గరికి వెళ్ళినటువంటి రాజుని వాళ్ళు కొట్టారా, వాళ్ళని ఈ రాజు కొట్టాడా? రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం.